నమస్కారం, హ్యాపీ స్కూల్కి స్వాగతం. గత ఎపిసోడ్లో నవరసాలు వాటి రకాల గురించి చెప్పుకున్నాం. అందులో ఒక రసం హాస్యరసం. ఈ హాస్యరసం ఆరు భాగాలుగా విభజించవచ్చు. మొదటిది స్మితం, రెండు హసితం. ఈ స్మితం హసితం అనేది పెదవి విప్పకుండా నవ్వేది. అంటే సపోజ్ నన్ను గమనించండి, స్మితం, అందులోనూ కొంచెం పెద్ద నవ్వు హసితం. దీని తర్వాత స్టేజ్ పళ్ళు విడదీసి నవ్వేది విహసితం. ఓకే. తర్వాత నాలుగోది అవహసితం. అంటే ఎవరినన్నా అవమానించేటప్పుడు నవ్వే నవ్వు, ఎటకారంగా నవ్వడం అనమాట. ఐదోది అపహసితం. అంటే అసందర్భంగా నవ్వడం. సపోజ్ అక్కడ ఒక విచారమైన సీన్, ఎవరో పోయి ఉంటారు. ఆ పోయినప్పుడు మనం ముభావంగానే ఉండాలి. అలాంటి సందర్భాల్లో నవ్వకూడదు. అపహస్య అంటే సందర్భం లేకుండా నవ్వడం అనమాట. ఓకే. ఆరోది అతిహసితం. అంటే స్థాయిని మించి నవ్వడం. కొద్దిగా నవ్వాల్సిన కాడ ఎక్కువ నవ్వడం, ఇంకా ఎక్కువ నవ్వాల్సిన కాడ బిగ్గరగా నవ్వడం, ఎక్కువసేపు సాగదీసి నవ్వడం. అంతేనమాట. ఈ నవ్వులు గురించి పక్కన పెడితే, ఈ ముఖ్యంగా మన సినిమాల్లో హాస్యనటులు ప్రదర్శన మనల్ని నవ్వించడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తుంటారు. పాతకాలంలో హాస్యనటులకి లేటెస్ట్గా ఉన్న హాస్యనటులకి కొద్దిగా వ్యత్యాసం ఉంది. పూర్వం రాజబాబు గారు ఆయన కామెడీ చేస్తే మొత్తం బాడీ ఊగుతుంది, చేతులు ఊగుతాయి, కాళ్ళు ఊగుతాయి, తల ఊగుతుంది, పెదాలు నవ్వుతాయి. అదో రకమైన మేనరిజం, అది ఆయన స్టైల్. అందులోనే రేలంగి గారు మనిషి చాలా డిగ్నిఫైడ్గా ఉంటాడు, కదలడు, మెదలడు, హావభావాలు ఉండవు, డైలాగు వదిలితే పేలుతుంది, చూసేవాడికి నవ్వొస్తుంది. అది పాతకాలం పద్ధతి.
అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఒకటి ఉందంటే, కామెడీ కానీ చేస్తే, హాస్యాన్ని ప్రదర్శిస్తే నటుడు కామెడీ చేయక్కర్లా, చూసే ప్రేక్షకుడికి నవ్వు వస్తే చాలు. ఉదాహరణకి బ్రహ్మానందం గారు ఏదో సినిమాలో ఆయన నవ్వడం, నెల్లూరు పెద్దారెడ్డి నేను తెలీదా, నెల్లూరు పెద్దారెడ్డి తెలీదా, మరి వీడికి నెల్లూరు పెద్దారెడ్డి తెలియదట్రా. అతను సీరియస్గానే ఉంటాడు కానీ మనకు నవ్వు వస్తుంటుంది. ఇది ఒక స్టైలు. అదే బ్రహ్మానంద గారు బాడీ అంతా ఊపుకుని ఇది అలాగ అలాగా ఇది అలాగా అని మొత్తం అంతా బాడీ షేక్ చేస్తూ యాక్ట్ చేసిన సందర్భాలు ఉంటాయి. అంటే ఆయన అన్ని రెండు రకాలుగా చేయగలడు. Great actor. నవ్వుల్లో వచ్చే రకాలన్నమాట. అలాగే మీకు మెథడ్ యాక్టింగ్ ఉంటుంది. ఈ మధ్య లేటెస్ట్గా చేసేది అందరూ అదే మెథడ్ యాక్టింగ్. ఉదాహరణకి కృష్ణ భగవాన్ గారు నవ్వడం, ఏ ఫీలింగ్ ఉండదు, డైలాగ్ వదిలితే మనకు నవ్వు వస్తుంది. ఉదాహరణకి కృష్ణ భగవాన్ మీరు ఒకప్పుడు ఎక్కడో హైట్స్లో ఉండేవారు, ఇప్పుడేంటండి ఇలా డౌన్ అయిపోయారంటే, ఆహా దానికేమండి, అప్పుడు 5వ అంతస్తులో ఉండేవాడిని, ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చేసాను, అంతే తేడా. అలా అంటే వాళ్ళు ఏం నవ్వక్కర్లా చేయక్కర్లా, ఆ డైలాగ్ మీద మనకు నవ్వొస్తే చాలు. హాస్యంలో ఇదొక బాణి. వీడియో లెంగ్త్ పెరుగుతుంది. దీని గురించే మరింత వివరంగా ఒక 4-5 ఎపిసోడ్లు మనం చేసే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.